హలో అండి, నమస్తే. Welcome back our channel Suji Kitchen Recipes. ఈరోజు ఒక మంచి నాన్ వెజ్ కర్రీ రెసిపీ చేసి చూపించబోతున్నాను. చికెన్ కర్రీ అండి. చిక్కటి గ్రేవీతో మంచి మసాలా ఫ్లేవర్తో టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. ఈ చికెన్ రెసిపీని ఎండ్ వరకు చూసి ఈ సండే రోజు తప్పకుండా ట్రై చేయండి, రుచి అయితే అద్భుతంగా ఉంటుంది. మరి చిక్కటి గ్రేవీతో ఈ చికెన్ కర్రీని ఎలా చేసుకోవాలి ఇప్పుడైతే వీడియోలో చూసేయండి. ముందుగా చికెన్ని ఒక కిలో వరకు తీసుకోవాలి. ఈ చికెన్ని ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా వాష్ చేసి వాటర్ లేకుండా తీసేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ వరకు సాల్ట్ వేసుకోండి. అలాగే ఒక అర స్పూన్ వరకు పసుపు కూడా వేసుకొని ఈ చికెన్ ముక్కలకి ఉప్పు పసుపు పట్టేలాగా ఒకసారి మొత్తం కూడా కలిపేసుకోండి. ఇలా మొత్తం కూడా చికెన్ ముక్కలకి ఉప్పు పసుపును పట్టించేసి ఇప్పుడు ఇందులోకి ఒక పావు కప్పు వరకు అయితే కమ్మటి పెరుగును వేసుకోండి. నేను ఇక్కడ లాస్ట్లో వేస్తున్నాను, మీరు పసుపు ఉప్పు వేసినప్పుడే పెరుగు కూడా వేసేసుకొని మొత్తం కూడా మిక్స్ చేసుకోండి. ఇలా పెరుగు కూడా వేసిన తర్వాత ఈ చికెన్ ముక్కలకి మొత్తం పట్టించేసేయాలి. ఇలా మొత్తం కూడా కలిపి పెట్టేసి ఒక ఐదు పది నిమిషాలు పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఇలా ఒక గిన్నె అయితే పెట్టేసుకోండి కర్రీ చేయడానికి. ఇందులో ఒక నాలుగు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత ఇందులోకి ఒక రెండు ఇలాచీలు, చిన్న దాల్చిన చెక్క ముక్క, అలాగే ఒక మూడు నాలుగు లవంగాలు కూడా వేసేసుకొని ఇవి కొద్దిగా వేగనివ్వండి. అలాగే కొంచెం బిర్యానీ ఆకు కూడా వేసుకొని ఈ మసాలా ఫ్లేవర్ అంతా ఆయిల్లో వచ్చేలాగా ఒక్క రెండు నిమిషాలు ఫ్రై చేసుకోండి. ఇలా వేగిన తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక ఉల్లిపాయనైతే వేసేసుకోండి. పెద్ద సైజు ఉల్లిపాయని ఇలా సన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకోండి. ఈ ఉల్లిపాయలు కూడా కొంచెం దోరగా వేగనివ్వాలి, మరీ ఎక్కువగా మాడాల్సిన అవసరం లేదు. ఇలా కలుపుతూ ఉంటేనే చక్కగా మగ్గిపోతాయి. ఇలా కొద్దిగా మగ్గిన తర్వాత ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్టు ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు చక్కగా వేయించేసుకోవాలి. ఇలా వేయిస్తూ ఉంటే ఆయిల్లో అంతా కూడా చక్కగా వేగిపోతుంది. ఇలా మొత్తం కూడా వేగి మంచి వాసన వచ్చేటప్పుడు ఒక రెండు టమాటాలని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకోండి. ఈ టమాటాలు కొద్దిగా మగ్గేంత వరకు ఈ తాలింపులో వేయించేసుకోండి. ఇలా ఒకసారి కలిపేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు మూత పెట్టి ఉడికించేసారంటే టమాటాలు అనేవి మెత్తగా మగ్గిపోతాయి. ఒక రెండు నిమిషాల తర్వాత చూడండి, టమాటాలు చక్కగా మెత్తగా అయిపోయాయి కదా. ఒకసారి కలిపేసుకోండి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ముందుగా మనం చికెన్ కలిపి పెట్టుకున్నాం కదా, ఈ చికెన్ అంతా కూడా వేసేసుకోండి. ఇలా వేసిన తర్వాత ఈ తాళింపు ఈ చికెన్కి పట్టేలాగా మొత్తం కూడా ఒకసారి కలిపేసుకోండి. ఇలా మొత్తం కూడా కలిపేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మూత పెట్టి ఒక ఐదు నిమిషాల వరకు ఉడికించేసుకోండి. ఒక ఐదు నిమిషాల తర్వాత ఓపెన్ చేద్దాం. చూడండి, ఐదు నిమిషాలు ఉడికించేసరికి చికెన్లో నుంచి వాటర్ అంతా కూడా వచ్చేసింది కదా. ఇలా ఒకసారి కలిపేసుకోండి చికెన్ అంతా కూడా. ఇలా ఒకసారి కలిపేసుకొని ఈ చికెన్లో వచ్చిన వాటర్ అంతా కూడా దగ్గర పడేంత వరకు మూత పెట్టి ఉడకనివ్వాలి. ఇప్పుడు ఇందులో కావాల్సిన మసాలానైతే రెడీ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి ఇలా ఒక కళాయి పెట్టేసుకొని ఇందులోకి ఒక నాలుగు వరకు లవంగాలను అయితే వేసేసుకోండి. అలాగే ఒక రెండు ఇంచుల వరకు దాల్చిన చెక్కను కూడా వేసేసుకొని ఒక ఐదు ఆరు లవంగాలు వేసేసుకోండి. అలాగే ఇప్పుడు ఇందులోకి ధనియాలను ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు వేసేసుకోండి. ఇదే స్పూన్తో ఒక స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని కూడా చిన్న మంట మీద మంచి వాసన వచ్చేంత వరకు దోరగా వేయించేసుకోండి. చూడండి, ఇలా చక్కగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇందులోకి ఒక స్పూన్ వరకు గసాలను అయితే వేసేసుకోండి. ఈ గసగసాలు స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత వేసేసుకోండి, లేదంటే మాడిపోతాయి. ఈ వేడికి చక్కగా వేగిపోతాయి. ఇలా ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఈ వేడిలోనే ఎండు కొబ్బరి ముక్కని ఒక అర ముక్క వరకు తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసి ఇలా కొద్దిగా కలిపేసుకోండి. ఈ వేడికి మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. ఇలా కలిపిన తర్వాత కొద్దిగా చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ మసాలాలు మొత్తం మిక్సీ జార్లో వేసి ఈ మసాలాలన్నీ ఒకసారి గ్రైండ్ చేసేసుకోండి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి వెల్లుల్లి రెబ్బలు ఒక బంతి వరకు తీసుకొని పొట్టంతా తీసి ఇందులో వేసేసుకోండి. అలాగే ఒక రెండు ఇంచుల అల్లం వరకు తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఇందులోనే కొద్దిగా నీళ్ళను వేసి ఈ మసాలానంతా కూడా మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసేసుకోవాలి. చూడండి, మసాలా పేస్ట్ అయితే మనకి రెడీ అయిపోయింది చికెన్లోకి. ఈ మసాలా వేయడం వల్ల కర్రీ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఈ మసాలాని పక్కన పెట్టేసుకొని చికెన్ చూద్దాం ఒకసారి. చికెన్లోని వాటర్ అంతా కూడా కొద్దిగా దగ్గర పడ్డాయి కదా. ఇప్పుడు ఈ స్టేజ్లో చికెన్ని మళ్ళీ ఒకసారి కలిపేసుకోండి. ఇలా కలిపిన తర్వాత మరి కొద్దిగా నీళ్లు ఉన్నాయి కదా చికెన్లో, ఇవి మనకి గ్రేవీకి పనికొస్తాయండి. ఇప్పుడు ఇందులోకి కారాన్ని యాడ్ చేసుకోవాలి. మీరు తినే స్పైసీనెస్ బట్టి కారం యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ మూడు స్పూన్ల వరకు వేస్తున్నాను. ఇలా కారం వేసిన తర్వాత ఈ కారం చికెన్ ముక్కలకు పట్టేలాగా ఒకసారి కలిపేసుకోండి. ఇలా మొత్తం కూడా కలిపేసుకున్న తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ మసాలా పేస్ట్ ఉంది కదా, ఈ మసాలా పేస్ట్ని మొత్తం కూడా చికెన్లో వేసేసుకోండి. ఇలా మసాలా పేస్ట్ వేసిన తర్వాత మిక్సీ జార్లో కొద్దిగా నీళ్ళను వేసి ఈ నీళ్ళు కూడా ఇందులో వేసేసుకోండి. ఇలా వేసిన తర్వాత ఈ మసాలా పేస్ట్ చికెన్కి పట్టేలాగా మొత్తం కూడా ఒకసారి కలిపేసుకోండి. ఈ మసాలా పేస్ట్ వేసిన తర్వాత కర్రీ మీకు మరీ చిక్కగా అనిపిస్తే కొద్దిగా నీళ్ళను వేసేసుకొని మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు అయితే మసాలా పేస్ట్ ఉడికేంత వరకు ఉడికించేసుకోవాలి. చూడండి, ఒక ఐదు నిమిషాలకి మసాలా పేస్ట్ అంతా కూడా పచ్చివాసన అంతా పోయి ఉడికేస్తుంది. ఇలా ఆయిల్ అనేది పైకి వచ్చేస్తుంది. ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు కూడా రెండు వేసేసుకొని మరొక రెండు మూడు నిమిషాలు అయితే ఉడికించేసుకోండి. కొంచెం కూర దగ్గర పడుతుంది. ఒక రెండు మూడు నిమిషాలకి మళ్ళీ ఒకసారి మూత తీసి చూపిస్తున్నా చూడండి, ఆయిల్ అంతా కూడా ఇలా పైకి వచ్చేసింది కదా, మనకి కూర అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఈ స్టేజ్లో సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకొని ఇలా మొత్తం కూడా కలిపేసి మూత పెట్టి ఒక రెండు నిమిషాలు అయితే ఉడికించేసుకోండి. ఈ ఫ్లేవర్ అంతా కూడా చికెన్కి పడుతుంది. ఇంతేనండి, స్టవ్ ఆఫ్ చేసేసుకున్నారంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే చిక్కటి గ్రేవీతో చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చికెన్ కర్రీ ఇక్కడ నేను థిక్గా చేసి చూపించానండి. మీకు కొంచెం గ్రేవీ లాగా కావాలనుకుంటే మసాలా పేస్ట్ వేస్తాం కదా, ఆ స్టేజ్లోనే కొద్దిగా నీళ్ళని ఎక్కువగా యాడ్ చేసుకున్నారంటే గ్రేవీ గ్రేవీగా వచ్చేస్తుంది.
ఇదంతా కూడా ఒక సర్వింగ్ బౌల్లో తీసేసుకొని సర్వ్ చేసుకున్నారంటే ఎంతో టేస్టీగా చిక్కటి గ్రేవీతో చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూడడానికి చాలా కలర్ఫుల్గా ముక్కలకి గ్రేవీ పట్టేసి చాలా బాగా కనిపిస్తుంది కదా, మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా మసాలా పెట్టి ఈ సండే రోజు ఈ చికెన్ని ట్రై చేయండి, రుచి అయితే అద్భుతంగా ఉంటుంది. మీరు కూడా ఈ రెసిపీని ఒకసారి ట్రై చేసి ఈ రెసిపీ మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియచేయండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఈ వీడియోని మరికొంతమందికి షేర్ చేయండి. అలాగే subscribe to my YouTube channel. Thank you for watching.